భగవద్ బంధువులారా, మనము భర్తృహరినీతిశతకం నుంచి రోజు పద్యం గూర్చి తెలుసుకుంటున్నాము. ఈ రోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. హృదయవచ శరీరముల నెంతయున్ పుణ్యసుధా ప్రపూర్ణులై ముదము బహోపకారముల మూండు జగంబులకున్ ఘటించుచున్ వదలక సాధు సద్గుణలవంబులు గొండలు చేసి మెచ్చుచున్ మదిని వికాసయుక్తులకు మాన్యులు గొందరు బొల్తులిద్దరు. మదిని వికాసయుక్తులకు మాన్యులు కొందరు బొల్తులిద్దరు. భావము: మనోవాక్కాయ కర్మల్లోనూ సత్కర్మాచరణమనే అమృతంతో నిండిన వారి ముల్లోకాల్లో ఉన్నవారికి ఉపకారం చేస్తూ ఇతరుల్లో ఉన్న కొద్దిపాటి గుణాలనైనా కొండంత చేసి ప్రశంసిస్తూ ఆనందించే సజ్జనులు లోకములో కొద్దిమంది మాత్రమే ఉంటారు. మరోసారి పద్యం పాడుకుందాము. హృదయవచ శరీరముల నెంతయన్ పుణ్యసుధా ప్రపూర్ణులై ముదము బహోపకారముల మూండు జగంబులకున్ ఘటించుచున్ వదలక సాధు సద్గుణలవంబులు గొండలు చేసి మెచ్చుచున్ గొండలు చేసి మెచ్చుచున్ మదిని వికాసయుక్తులకు మాన్యులు కొందరు వల్తులిద్దరన్. మదిని వికాసయుక్తులకు మాన్యులు కొందరు వల్తులిద్దరన్. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.